హలో అండి. One more tip, one more hack అనుకోండి. మీకు డెఫినెట్‌గా ఇది యూజ్ అవుతుంది. కిడ్స్ ఉన్న వాళ్ళకైతే డెఫినెట్‌గా యూజ్ అవుతుందండి. ఇట్లా మన బాటిల్ క్యాప్ ఉంటుంది కదా! వాటర్‌ది కానీ జ్యూసెస్ బాటిల్స్. ఆ క్యాప్‌ని ఇట్లా ఎడ్జిలు చిన్నగా ఇట్లా కట్ చేసేసుకోవాలి అటు ఇటు స్ట్రెయిట్‌గా. దాన్ని మనం డబల్ ప్లాస్టర్ ఉంటుంది కదా! సో, దానికి వెనకాల డబుల్ ప్లాస్టర్‌ని చిన్న పీస్ అట్లా అంటించేసి, మనము ఎక్కడైతే చార్జింగ్ పెట్టుకుంటామో స్విచ్ బోర్డ్స్‌లో పక్కకి ఇట్లా పెట్టేసుకోవాలి. నేను చూపిస్తున్నట్టు వీడియోలో. పెట్టేసుకుంటే గనక మనకు ఆహ్, మనము స్విచెస్ ఏసినప్పుడు గానీ, మనం ఇట్లా పెట్టేసి చార్జర్ ఇంకా మనం మర్చిపోయినప్పుడు వేలాడుతూ ఉంటుంది కదా! సో, అప్పుడు పిల్లలు తాకుతూ ఉంటారు. షాక్ వస్తూ ఉంటుందని చెప్పి మనం టెన్షన్ పడతాం కదా! సో, దానికోసం అయితే ఇది డెఫినెట్‌గా చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇంకా కిందికి కూడా మనకు ఫ్లోర్‌కి టచ్ అవ్వకుండా చార్జెస్ మంచిగా పైకి ఉంటాయన్నమాట. సో, దీనికి ఇట్లా పెట్టేసుకోవడమే. నేను కొంచెం వెడల్పుగా కట్ చేశాను గానీ, మీరు ఇంకా కొంచెం చిన్నగా కట్ చేసేసుకోండి. అట్లా పెట్టేసుకుంటే మీకు చూపిస్తే క్లియర్‌గా అర్థమవుతుందని చెప్పి చూపించాను. Keep watching my channel.